శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్ దగ్గర భారీ ప్రమాదం జరిగింది. దోమలపెంట దగ్గర 3 మీటర్ల మేర పైకప్పు పడిపోయింది. ఎడమవైపు సొరంగం 14వ కిలోమీటర్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలనే లక్ష్యంతో ఇటీవల తెలంగాణ ప్రభుత్వం పనులను ప్రారంభించింది. 4 రోజుల క్రితం ఈ పనులు మొదలయ్యాయి. ఇవాళ ఉదయం సమయంలో పైకప్పు ఒక్కసారిగా కుప్పకూలింది. టన్నెల్ పైభాగంలో 3 మీటర్ల మేర పడిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలైనట్టు సమాచారం. వీరిని స్థానిక ఆస్పత్రికి తరలించారు. అధికారులు ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎడమగట్టు కాలువ టన్నెల్ ద్వారా నల్గొండ జిల్లాకు సాగు, తాగునీరు ఇవ్వటానికి ఈ ప్రాజెక్టును చేపట్టారు. ఫస్ట్ షిఫ్ట్లో భాగంగా సుమారు 50 మంది కార్మికులు సొరంగంలో పనులు చేసేందుకు వెళ్లారు. ఉదయం 8:30 గంటల సమయంలో కార్మికులు పనిచేస్తుండగా ఒక్కసారిగా పైకప్పు కూలి మట్టిపెళ్లలు విరిగి కార్మికులపై పడ్డాయి. టన్నెల్ నుంచి 50 మంది కార్మికుల్లో 42 మంది బయటకు రాగా మిగతా 80 మంది కార్మికులు లోపల చిక్కుకుపోయినట్టు తెలుస్తోంది. ఘటనాస్థలి వద్ద నీటిపారుదల శాఖ అధికారులు, పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. పంజాబ్, జమ్మూ, యూపీ, జార్ఖండ్కు చెందిన కార్మికులు గల్లంతైనట్టు అధికారులు తెలిపారు. గురుజీత్ సింగ్, సన్నీత్ సింగ్, శ్రీనివాసులు, మనోజ్ రూబెనా, సందీప్, సంతోష్, జట్కా హీరాన్ గుర్తించారు. అయితే బోల్టులు ఊడిపోవటంతో సిమెంటు సెగ్మెంటులు కూలాయి. మట్టిపెళ్లలు విరిగిపడటంతో బురదలో కార్మికులు కూరుకుపోయారు. ఇప్పటివరకు కార్మికుల ఆచూకీ తెలియలేదు. జనరేటర్ వైర్లు తెగిపోవటంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. సొరంగ మార్గంలో దట్టమైన చీకటి సహాయక చర్యలకు అంతరాయం నెలకొంది. సింగరేణి రెస్క్యూ టీం కోసం అధికారులు ఎదురుచూస్తున్నారు. SLBC టన్నెల్కు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అధికారులు చేరుకున్నారు. టన్నెల్ దగ్గర పరిస్థితిని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న కార్మికులను పరామర్శించారు. మెరుగైన వైద్యం అందజేయాలని వైద్యులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. ఈ సందర్భంగా మీడియాతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. SLBC టన్నెల్ బురదలో 8 మంది కార్మికులు కూరుకుపోయారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. గల్లంతైన కార్మికులు పంజాబ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ చెందినవారని అన్నారు. బోల్టులు ఊడిపోవటంతో సిమెంటు సెగ్మెంటులు కూలాయని చెప్పారు. ఇప్పటివరకు కార్మికుల ఆచూకీ దొరకలేదని అన్నారు. జనరేటర్ వైర్లు తెగిపోవటంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయిందన్నారు. సొరంగ మార్గంలో దట్టమైన చీకటి సహాయక చర్యలకు అంతరాయం నెలకొందని చెప్పారు. సింగరేణి రెస్క్యూ టీం కోసం అధికారులు ఎదురుచూస్తున్నారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.